కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పటికీ, ఏ వ్యక్తి అధికారంలో ఉన్నప్పటికీ, ఏ పార్టీలు అధికారంలో ఉన్నప్పటికీ కొన్ని వ్యవస్థలపై అధికారం అనేది ప్రభావం ఉండకూడదని, అలా ఉండకూడనటువంటి వాటిని కొన్ని గుర్తించి వాటికి స్వయం ప్రతిపత్తి వ్యవస్థ కల్పించడం జరిగింది. వాటికి స్వయం ప్రతిపత్తి వ్యవస్థ ఎందుకు కల్పించారంటే, అధికార మార్పిడి జరిగిన ప్రతిసారి కొన్నింటి మీద ప్రభావం పడకుండా ఉండాలని, ఆ పడకూడనటువంటి వ్యవస్థలు ఈ సమాజానికి చాలా ముఖ్యమైనవి గుర్తించడం వల్లనే వాటికి స్వయం ప్రతిపత్తి వ్యవస్థ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో, కేంద్రంలో చాలా స్వయం ప్రతిపత్తి వ్యవస్థలు ఉన్నప్పటికీ ముఖ్యంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేటువంటిదిగా, ప్రజల యొక్క హక్కులను రక్షింపబడేదిగా, ప్రజల యొక్క స్వేచ్ఛను కాపాడేదిగా ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో అతి పెద్దది ఎన్నికల కమిషన్ అనేటువంటిది. అది రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు. అందుకే కేంద్ర స్థాయిలో ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారము కేంద్ర ఎన్నికల సంఘానికి స్వయం ప్రతిపత్తి వ్యవస్థ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో కూడా article two forty three K ప్రకారం రాష్ట్ర ఎన్నికల కమిషన్కు స్వయం ప్రతిపత్తి వ్యవస్థను ఇవ్వడం జరిగింది. అంటే ఈ స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనేది కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్తో కలిసి పనిచేసినప్పటికీ రాష్ట్ర స్థాయిలో వాళ్ళు చేసేటువంటి విధి నిర్వహణలో ఎవరి ప్రమేయం అనేది ఉండకుండా తీసుకునేటువంటి వెసులుబాటు వాళ్ళకు ఉంది. ఇవన్నీ అందరికీ తెలుసు. ముఖ్యంగా మనకంటే రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళకు, లేదు పెద్ద పెద్ద హోదాలలో ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి వ్యక్తులకు అందరికీ తెలుసు. కానీ ఆచరణ లేకొచ్చాక మాత్రం శూన్యం. దీనికి కారణం కేవలం తలొగ్గడమే. చూస్తున్నాం భారతదేశంలో ఇంతకుముందు ఎప్పుడు లేని విధంగా, ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎన్నికల కమిషన్పై బహుశా ఎప్పుడే కానీ రానటువంటి వివాదాలు రావడం జరగడం, అనేక రాష్ట్రాలలో ఎన్నికలలో ఈవీఎంలలో లోపాలు ఉన్నాయని, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసే అవకాశం ఉందని, ఓట్లు ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తి ఓటు మరొక రాష్ట్రంలో ఉందని, ఒకే ఓటు పలుమార్లు రిపీట్ అవుతున్నదని, ఇలా చాలా గందరగోళమైనటువంటి పరిస్థితులన్నింటిని కూడా ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకుపోవడం, వివిధ న్యాయస్థానాలను ఆశ్రయించడం, మొత్తాన్ని చెప్పాలంటే ప్రజాస్వామ్యం అనేది ప్రమాదంలో పడింది అనే విధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ తర్వాత అట్లా కేంద్రంలో కానీ ఇట్లా రాష్ట్రంలో కానీ చాలా సందర్భాల్లో అనేక మంది అనేక విధాలుగా ప్రస్తావన చేస్తుండ్రు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ దీని ఒక పెద్ద ఉద్యమం కూడా చేపట్టడం జరిగింది. ఈ మధ్యకాలంలో బెంగళూరులో దాని గురించి ధర్నా చేయడం, ఎలా ఎలా అసలు ఈ ఓట్లు ఈ ఎన్నికల కమిషన్ తారుమారు చేస్తుంది, అసలు తారుమారు కూడా కాదు, రాహుల్ గాంధీ అన్నటువంటి మాటలైతే ఎన్నికల కమిషన్ ఈ ఎన్నికలను దొంగిలిస్తుంది అనే మాట కూడా అనడం జరిగింది. ఇది నిజంగా చాలా చాలా పెద్ద పరిణామంగా చెప్పుకోవచ్చు ప్రజాస్వామ్యంలో. ఎందుకంటే ఒక స్వయం ప్రతిపత్తి వ్యవస్థగా ఉండి కాపాడాల్సిన మీరే ఏవైనా సందేహాలున్నా, అనుమానాలున్నా, ఇబ్బందులు కలిగినా వాటిని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత మీపై ఉన్నప్పటికీ ఎక్కడేగా నివృత్తి చేయడం లేదు. ఇక్కడ ఆసక్తికరంగా ఏంటంటే ఎన్నికల కమిషన్లో ఒక ఎలక్షన్ సంబంధించి నిబంధనలు అనేటివి ముందే విడుదల చేస్తారు, లేదు కొన్ని అలానే ఉంటాయి. అలాంటిది అప్పుడప్పుడు ఆ నిబంధనలు మార్చడం, ఆ మార్చిన నిబంధనలు అధికార పార్టీకి అనుకూలంగా ఉండే విధంగా సమాజం అనుకోవడం అనేది చాలా ప్రమాదకరమైనటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ఇదంతా కేంద్ర స్థాయిలో జరుగుతుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక చిన్న ఎన్నిక మండలానికి సంబంధించి, పులివెందుల మండలానికి సంబంధించి జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతున్నటువంటి సందర్భంలో ఆ ఎన్నిక స్టార్ట్ అయినప్పటి నుంచి ఈరోజు పోలింగ్ జరిగేంత వరకు మనం వీడియో చేసి నాలుగు గంటల టయానికి కూడా ప్రతిరోజు స్టేట్ ఎన్నికల కమిషనర్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున లేళ్ల అప్పిరెడ్డో లేదా అంబటి రాంబాబు ఇంకొకరు ఇంకొకరు ప్రతిరోజు నిత్యం కలుస్తూనే ఉన్నారు. ఇక్కడ జరుగుతున్న ఇబ్బందులు, ఇక్కడ జరుగుతున్న అక్రమాలు, ఇక్కడ జరుగుతున్న అధికార యంత్రాంగం ఏ విధంగా దుర్వినియోగం చేస్తుందో అనేక అంశాలపై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎక్కడే కానీ కంప్లైంట్లు తీసుకోవడమే కానీ, దాని మీద దర్యాప్తు చేయడం కానీ, లేదు ఇదో ఇలాంటిగా చేయకూడదని సూచనలు ఇవ్వడం కానీ ఎక్కడే కానీ మనం వినట్లేదు. చూసినాం, దాడులు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు, పోలింగ్ బూతులు మార్చేస్తున్నారు, పోలింగ్ బూతులు ఆక్రమించుకుంటున్నారు, అభ్యర్థుల్ని ఓట్లు వేయనట్లేదు, ప్రలోభాలు తెరలోపుతున్నారు, ఓటుకు వెయ్యి రూపాయలు ఇచ్చుండ్రు, బంగారం పంచుతున్నారు. ఇదంతా బహిరంగ రహస్యమే, ఎవరు తెలియదేం కాదు, తెలుసు. మళ్ళా ఒకవైపు వేలాది మంది పోలీసులను రక్షణగా పెట్టినాము, చాలా ఇబ్బందికరమైనటువంటి ప్రాంతం కాబట్టి అదని మళ్ళా ఆ ప్రాంత ప్రజలు ఆ ప్రాంతం మీద దిద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నారే కానీ అక్కడ అధికారం ఉండడం వల్ల జరిగేటువంటి ఇబ్బందిని గుర్తించి వాటిని అధిగమించే విధంగా స్టేట్ ఎన్నికల కమిషనర్ ఎక్కడే కానీ చర్యలు తీసుకున్నట్లు కనపడలేదు. ఎన్ని కంప్లైంట్లు ఇచ్చిండ్రండి? ఎన్ని కంప్లైంట్లు ఇచ్చిండ్రు? దాడుల మీద కంప్లైంట్లు ఇచ్చిండ్రు, వాళ్ళందరికీ ఓట్లు ఉన్నాయి, వాళ్ళందరినీ ఓట్ వాళ్ళందరికీ కూడా రేపు ఓటింగ్ వేసే అవకాశం లేకపోతే ఇబ్బంది అయిద్దని ఇచ్చిండ్రు. ఏదో కోర్టు అంటే మళ్ళీ ఏదో ఇచ్చినట్టుంది లేండి, కానీ ఎన్నికల కమిషన్ అయితే ఏ చర్యలు తీసుకోలేదు. ఆ తర్వాత పోలింగులు బూతులు జంబ్లింగ్ చేసిండ్రు, ఇటు ఓటర్లు అటు, అటు ఓటర్లు ఇటు ఓటర్లు చేసిండ్రు, ప్రలోభాలకు గురి చేస్తుండ్రు. వాటి అంతకు సంబంధించి వీడియోలు విజువల్స్ ఉన్నాయి. అది ఎంతో ఒక ఎత్తు అయితే ఈరోజు ఉదయం నుంచి అనేక చోట్ల దాడులు జరుగుతుండయి, బూతులు క్యాప్చర్ చేసిండ్రు, ఓట్లు లేనటువంటి పక్క మండలాల నుంచి వచ్చి దొంగ ఓట్లు వేస్తున్నారు. వీటన్నింటి కూడా సాక్ష్యాలు ఉన్నాయి. ఇదేదో నోటి మాటగా ఆరోపిస్తున్నటువంటి మాటలు కాదు, పక్కాగా సాక్ష్యాలన్నీ ఉన్నాయి. వీటన్నింటిని కూడా ఎన్నికల కమిషన్ సమర్పించిండ్రు. ఎక్కడే కానీ రెస్పాండ్ కాలే ఆమె. మరి నీలం సాహని మేడం గారు మరి ఎందుకో ఎవరికి అర్థం కావడం లేదు. ఎందుకు మరి స్వయం ప్రతిపత్తి వ్యవస్థ అని మనం పెద్ద పెద్ద మాటలు చెప్పడం?
చివరకు ఎలక్షన్ కమిషన్ ఒక రకంగా చెప్పాలంటే, ఈ మాట మనం ఏదో ఇక్కడ ఒకరికి అనుకూలంగానే ఇంకొకరికి వ్యతిరేకంగానే కాదు, సిగ్గుపడాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటు ఉన్నటువంటి ఒక వ్యక్తి నేను ఓటు వేసుకుంటానని పోలీసుల కాళ్ళు పట్టుకుంటుంటే ఇంతకంటే దిగజారినటువంటి వ్యవస్థలు ఎక్కడన్నా చూసింటామా? సరే, రకరకాల చిన్న చిన్న సంఘర్షణలు జరుగుతుంటాయి, ఘర్షణలు జరుగుతున్నాయి, అవన్నీ పక్కన పెట్టేద్దాం. వాళ్ళ ఓటు వాళ్ళు వేసుకోవడానికి పోలీసుల కాళ్ళు పట్టుకుంటుంటే కనపడలేదా? ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉన్న మాకందరికీ ఎట్ట తెలుస్తుండే ఈ విషయాలన్నీ? అలాంటిది ఒక పెద్ద వ్యవస్థకు హెడ్గా ఉండి మీకు సంబంధించింది ఇప్పుడు అంతా జరుగుతూ ఉంటే అక్కడ మీకు తెలియకుండా ఎట్టపోద్ది? పోనీ దాని మీద మందలించి దానికి కారణమైనటువంటి వ్యక్తుల మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? అలాంటి తీసుకుంటేనే కదా అంత ఇంత నమ్మకం ఉండేది వ్యవస్థల మీద. ఎక్కడే కానీ ఏం లేదు. వాళ్ళకేదో పొద్దుపోనట్టు ఒక ఇరవై మందిని అంబటరామ ఎంట ఎంట పెట్టుకుని రావడం, ఆడికి ఇవ్వడం, ఒక పత్రం ఇవ్వడం, రెండు సేపు కూర్చోవడం, మాట్లాడడం, పోవడమే తప్పక ఎక్కడే కానీ వాటి మీద చర్యలు తీసుకున్నట్టు కానీ విచారణ జరుపుతున్నట్టు కానీ ఇదంతా అయిపోయిందే. ఈరోజు ఉదయం నుంచి జరుగుతున్న అనేక సంఘటనలకు సంబంధించి అన్ని ఆధారాలు ఉన్నాయా? అన్ని మీడియాలలో వైరల్ అవుతున్నాయా? వాటన్నింటిని మీరు సుమోటుగా తీసుకోవాల్సిన అవసరం ఏం కూడా లేదు. వాళ్ళే ఆల్రెడీ ఆధారాలు ఇస్తున్నారు. ఇప్పటికైనా వాటి మీద చర్యలు తీసుకోండి. సరే, ఎలక్షన్లు ఎవరు గెలుస్తారా ఓడిపోతారా అంత వదిలేయండి, అదేం పెద్ద విషయం కాదు. ఒక ఎన్నికతో గెలవడము ఓడిపోవడము దాన్ని మాత్రాన ఆడ ఒకరు గెలిచే ప్రయాసం గెలిచినట్టు ఇంకొకరు ఓడిపోతే ప్రయాసం ఓడిపోయినట్టు కూడా కాదు. కానీ ఎందుకు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఏర్పడింది? అది కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు. ఇది ప్రజాస్వామ్యానికి చాలా చాలా ప్రమాదకరమైనటువంటి ఆలోచన. బాగా ఇది ఏదో ఆషామాషిగా ఒక వ్యక్తి అంటూనో ఇంకొక వ్యక్తి ఓడిపోయి బాధతో గెలిచేటువంటి ఆనందంతో దీన్ని సరిదిద్దేటువంటి ప్రయత్నం కాదు. ఒక స్వయం ప్రతిపత్తి వ్యవస్థగా ఉన్నప్పుడు మీరే కాపాడాల్సిన వాళ్ళనే వాటిని కాలరాస్తుంటే కాలమే సమాధానం చెప్పాల్సిన పరిస్థితులుగా సమాజం ప్రజలు ఆలోచిస్తే దేనికి అసలు ఈ ఎలక్షన్లు ఎందుకు, ఎన్నికల కమిషన్ ఎందుకు, ఎన్నికల వ్యవస్థ ఎందుకు? అంతమంది పోలీసులుంటే, అక్కడ పోలీసు వెహికల్ కూడా ఉంటే, పోలీసు వెహికల్ సందుల్లోంచి ఓటర్లు దొంగ ఓట్లు వేయడానికి వస్తున్నారంటే ఏం మీకు విజువల్స్ కనపడుతున్నాయి కదా, మీరు ఫోన్ చేయొచ్చు కదా ఆయనకు డిఐజీకి, ఏంది ఇట్లా జరుగుతుందంటే నిజమా కాదా, ఎందుకు జరుగుతుంది అసలు, అలాంటి అవకాశం ఎందుకు ఇచ్చిండ్రు అని మందలించవచ్చు కదా. ఇది మందలించడం కూడా కాదు, చర్యలు తీసుకోవాల్సినటువంటి అంశం. యథేచ్ఛగా అంత అయిపోయి ఓటింగ్ అయిపోయింది, ఒకరు ఓడడము గెలవడం జరుగుద్ది. కానీ దానివల్ల ఫైనల్గా ఏంది సమాజానికి మీరు ఇచ్చేటువంటి సందేశము అంటే, అధికారం ఉంటే అధికారం పార్టీ వాళ్ళు ఏం చెప్పినా ఏం చేసినా జరిగిపోద్దేనా? ఈరోజు ఇలా చేస్తున్నారు, రేపు ఇంకొకరు దానికి మించి చేస్తారు. అలాంటప్పుడు మీ వ్యవస్థల మనుగడకే ప్రమాదకరమే. అప్పుడు ఏం చేయగలుగుతారు? ఇంత ఘోరమా, ఇంత దిగజారాల?
ఇది చాలా చాలా శోచనీయమైనటువంటి అంశంగా తీసుకోవచ్చు. ఏంటంటే ఏంది అసలు ఇది? ఒక ఎన్నికల వ్యవస్థ అంటారు ఎవరన్నా? పైకి మాత్రం ఏం లేదు, బ్రహ్మాండంగా సాఫీగా జరిగిపోతుంది. ఎక్కడండి ఒక స్థానానికి పోటీ చేస్తున్న అభ్యర్థి ఓటు వేసుకోలేనటువంటి స్థితిలో ఉంటే ఎక్కడ వ్యవస్థలు పనిచేస్తున్నట్టు? అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? పోటీ చేసే అభ్యర్థి ఓటు వేయకుండా ఎందుకు ఉంటాడు? ఎంత లోపల జరిగింటే? ఇవన్నీ బాగా ఆలోచించాలి. మనం ఏదో ఊరికే నోటి మాటగానో లేదా మన పొద్దుపోక చెప్తున్నటువంటి అంశాలు కాదు ఇవన్నీ. చూద్దాం ఏం చేస్తారు మరి.